నా పిల్లలారా, నా పిల్లలారా, లోకమంతటి మీదకి భయానక పరిస్థితులు రాబోతున్నాయి. ఈ సంవత్సరం లోకమంతటిలో భయాన్ని కల్పించే పరిస్థితులు మూడు కలగబోతున్నాయి. మూడు భయంకరమైన విపత్తులు రాబోతున్నాయి. గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం కరోనా ఒక్కటే ప్రపంచాన్ని వణికించింది. మీ తండ్రిగా మాట్లాడుతున్నాను. ప్రపంచమంతటిలో భయాన్ని కలిగించే మూడు విపత్తులు రాబోతున్నాయి. అవి అగ్రరాజ్యాలుగా పెద్దవిగా చలామవుతవుతున్నా, ఆ స్థానం కోరుకుంటున్నా, ఆ స్థానానికి వచ్చినా, ఇప్పుడు ఆ స్థానం కోరుకుంటున్నా పెద్ద దేశాలలో ఉండే విపత్తు రాబోతుంది. తద్వారా కొన్ని జనాలు, కొన్ని జనాంగములు, కొన్ని దేశాలు నా తట్టు త్రిప్పబడబోతున్నాయి. నేను అనుమతిస్తున్నాను. నన్నెరుగని జనులు నన్ను కీర్తించబోతున్నారు. నన్నెరుగని జనులు భయంకరమైన పరిస్థితులను బట్టి నా మీద ఆధారపడబోతున్నారు. వచ్చే విపత్తులు కొంతమందికి పెను ప్రమాదం, భయంకరమైన పరిస్థితులు కలిగిస్తాయి. నా రాజ్యమునకు విస్తరణ కలిగిస్తాయి. సువార్త ఎక్కడెక్కడైతే మరుగుగా ఉందో అక్కడెక్కడ ద్వారములు తెరవబడుతున్నాయి. ఈ మూడు విపత్తులు చేసే పని అదే. నా మీద జనులు ఆధారపడేటట్లు చేస్తారు. నా మీద జనులు ఆధారపడేటట్లు చేస్తాయి. ఈ వాక్కు ప్రపంచమంతా వెళ్ళబోతుంది.
ఒక కొత్త తరపు సేవక బృందాన్ని, నా ఏర్పాటులో ఉన్న యెహోషువ లాంటి ఒక తరాన్ని నేను ప్రపంచ నలుమూలల నుండి లేపబోతున్నాను. వారు దేశములను పట్టుకోబోతున్నారు, రాజ్యములను నా తట్టు త్రిప్పబోతున్నారు. నా పిల్లలకు అగ్ని వంటి మహాశ్రమ రాబోతుంది. ఆ శ్రమలో వారు ప్రపంచములో ప్రధానులుగా ఎంచబడబోతున్నారు, ఉన్నత స్థాయిని పొందబోతున్నారు, శ్రమలలో నిలిచి నాకు మహిమ తేబోతున్నారు. ఎక్కడ చూసిన సావు వార్తే వినబడుతుంది. క్రొత్త రోగాలు పుట్టుకొస్తాయి. జనులు సమాధానం కోసం వెతుకుతారు, కానీ కలవరంతోనే గుండెల నిండా భయపడుతూ బ్రతుకుతారు. నన్ను ఆశ్రయించిన వారికి నది వలె సమాధానమును వారి జీవితాల్లోనికి ప్రవహింపచేస్తాను. ధనిక దేశాలు తీసుకునే కొన్ని తప్పుడు నిర్ణయాలు, ధనిక దేశాలు తీసుకునే కొన్ని తప్పుడు నిర్ణయాలు ప్రపంచములో ఆర్థిక సంక్షోభాన్ని మాత్రమే కాక ఆహార కొరతను సృష్టించబోతున్నాయి. ప్రజలు ఆకలితో అలమటించబోతున్నారు. అది కూడా నాకు మహిమ తేబోతున్నది. మరలా మీ తండ్రిగా చెప్తున్నాను, ఇశ్రాయేలు వైపే ప్రజలు దృష్టి నిలపబోతున్నారు. ఇశ్రాయేలు ఇశ్రాయేలుగానే నిలిచిపోతుంది. దాని నిర్ణయాలు కూడా ధనిక దేశాలను కలవరపెట్టబోతుంది. ఇవన్నీ జరుగునారంభిస్తున్నాయి. భారతదేశంలో కొన్ని కొత్త చట్టాలు, చట్టములు కొత్తవి పుట్టుకు రాబోతున్నాయి. రాజ్యాంగములో మిళితమైనవి కాకుండా జనులకు దుఃఖాన్ని కలిగించేవి భయంకరమైన చట్టాలు ప్రభుత్వాలు పుట్టించబోతున్నాయి. తద్వారా రాబోతున్న సంవత్సరాలలో వ్యతిరేకత రాబోతుంది. తద్వారా మత వ్యవస్థల మీద వచ్చిన విపత్తులు దారుణమైన హింసాకాండకు దారి తీయబోతున్నాయి. కొన్ని రాష్ట్రాలలో అగ్రస్థానంలో ఉన్న ప్రభుత్వంలో కూడా నిలవబడవు ప్రభుత్వాలు అన్నట్టుగా పునాదులను దేవుడు కదల్చబోతున్నాడు. ఈ కదలికలో అన్యజనులకు కలవరాన్ని పుట్టించబోతున్నాయి. ఈ వాక్కులు అనేకులు ప్రవచించబోతున్నారు. దేవుడు ప్రభుత్వములను కదల్చబోతున్నాడని అనేకులు ప్రవచించబోతున్నారు. కానీ మొదట నా సేవకుని ద్వారా పలికినది స్థిరపరచబోతున్నాను. దేవుడు కదులుస్తాడో, దేవుడు కదులుతున్నాడని అందరూ చెప్తారు. దీన్ని కాపీ చేయబోతున్నారు. నా ఆత్మకార్యాల మీద కన్నుల వెంబడి చూడబోతున్నారు. నెమ్మది లేని ఒక పరిస్థితులు ప్రజలు చూడబోతున్నారు. నా పిల్లలకు నది వలె సమాధానం ప్రవహింపచ్చు. నా పిల్లలకు వచ్చే శ్రమలు, కష్టాలు, విపత్తులు అవి అంతానికి అనుకుంటారు, కానీ అవి వారి మహిమకు కారణంగా పోతున్నాయి. గొప్ప గొప్ప ఉపదేశ క్రమంలో నిలబడిన సేవకులు హింస పొందబోతున్నారు.